హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. So నేను వాషింగ్ మిషన్ కొన్న తర్వాత నాది వెంటనే రిపేర్ వచ్చేసింది. ఏంటంటే జోకర్లు అయితే పోయినాయి అనమాట. సో ఒక జోకర్ పోయినా మిగతా 2-3 జోకర్ల మీద కూడా ప్రభావం అయితే చూపిస్తుందంట. సో నాది మిస్టేక్ ఏంటంటే మనం 40,000 పెట్టి ఏదైనా పెద్ద వస్తువు కొనుక్కున్నప్పుడు ఒక 2,000 ఖర్చు పెట్టడానికి చాలా ఆలోచిస్తాం. సో అలా నేను ఒక పెద్ద మిస్టేక్ చేశాను అనమాట. సో నేను ఏం చేశానంటే వాషింగ్ మిషన్ కంపెనీకి స్టాండ్ వస్తుంది, అది 2000 అన్నమాట. నేను 2000 పెట్టి అంత స్టాండ్ అవసరమా, బయట 800కే 900కే స్టాండ్ వచ్చేస్తుంది కదా, అది తీసుకుంటే బెస్ట్ అని చెప్పేసి నేను ఏం చేశాను, ఆ స్టాండ్ అయితే తీసుకుని పెట్టేశాను. అది 1 ఇయర్కే నాకు ఏమైందంటే స్టాండ్ పర్ఫెక్ట్గా లేదు. పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల అది బ్యాక్కి బెండ్ అయిపోయి దాని మీద వెనకాల వెయిట్ ఆల్రెడీ ఆ రాడ్స్ వెయిట్ ఉంటుంది కాబట్టి అది ఇంకా జోకర్ మీద ఎక్కువ వెయిట్ పడిపోవడం వల్ల నాది వాషింగ్ మిషన్ అయితే పాడైపోయింది. నేను దీనికి 4500 పెట్టి నేను మళ్ళీ రిపేర్ చేయించవలసి వచ్చింది. సో అలా జరిగింది. మీరు ఇంకా అసలు ఎలాంటి మిస్టేక్ మీరు చేయకండి. మనం ఎన్ని వేలు పెట్టుకున్న దానికి ఒక 1000 2000 పెట్టడానికి అస్సలు ఆలోచించొద్దు. సరే, చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.